హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి అదేంటి చుక్క లేకుండా, చుక్క నీళ్ళు లేకుండా బిర్యానీయా? అసలు నీళ్ళే పోసుకోకుండా బిర్యానీ చేసుకుందామా? ఎలానో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే నేను ఒక బాండీ తీసుకున్నానండి. ఆ బాండీలో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం బాగా హీట్ అయితే మసాలాలు మాడిపోతాయని కొంచెం హీట్ అయ్యాక వెంటనే ఆ మసాలాలు వేసాను. తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ మసాలాలు కూడా చెక్క, లవంగం, జాజికాయ, అనాస పువ్వు, అన్ని గసగసాలు ప్రతిదీ వేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ దాన్ని వేసేసుకునే పని లేకుండా. తర్వాత అయితే ఒక్క స్పూన్, ఒకే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక్కొక్కరు పొడవుగా ఎంచుకుంటారు, కట్ చేసుకుంటారండి ఉల్లిపాయలు. నేనైతే ఈ రకంగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం దూరగా ఉల్లిపాయలు వేగాయి అని అనిపించింది అని అంటే మనకి చూడండి ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి అని అనిపిస్తాయి ఇప్పుడు అనిపించింది కదండి. ఇప్పుడు ఎప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప, క్యారెట్, టమాటా ఒకటే తీసుకున్నానండి, పచ్చి బఠానీ ఇవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని, బాగా మనం వేసిన ఆయిల్ నెయ్యిలో బాగా కలుపుకొని, బాగా మొత్తం అడుగంటకుండా కలుపుకొని మూత పెట్టేసుకుందాం అన్నమాట. చూడండి ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి ఇప్పుడైతే తీసేద్దాం. చూడండి మనకి ముక్కకి బాగా వేగిపోయి బాగా పట్టి, మనం వేసిన మసాలాలు కూడా ముక్కకి పట్టిపోయినాయి కదా. ఇప్పుడైతే జీడిపప్పు ఒక్కొక్కరు నెయ్యిలో వేయించేసి పక్కన పెట్టుకుంటారు. కాదండి, ఈ స్టేజ్లో జీడిపప్పు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే జీడిపప్పు వేసేసుకుందాం. జీడిపప్పును కూడా ఒకసారి రెండుసార్లు అలా అన్నాక ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందామండి. బియ్యము ఎవరిష్టం వాళ్ళది, ఆప్షనల్ అనమాట. నేనైతే మామూలు రైస్ వేసుకున్నాను. బాస్మతి రైస్ వేసుకుంటే బాస్మతి రైస్ కూడా హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోవచ్చు. ఇదైనా హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోవాలంతే. నీళ్ళన్నీ తీసేసి ఓన్లీ బియ్యం వరకు మొత్తం దీనిలో వేసేసుకున్న తర్వాత మొత్తము ముక్కలకి మసాలాలకి అన్నిటికీ అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకుందాం. చూడండి ఇలా మొత్తం అన్నము అన్నంలో కొంచెం వాటర్ క్వాంటిటీ కూడా లేకుండా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి సిమ్లో పెట్టేద్దాము.
చూడండి, ఇప్పుడు ఇది వాటర్ అంతా పోయి నూనెలో వేగుతున్నాయి కదా ముక్కలు, ఆ అన్నం మొత్తం అదంతా. ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. దీంట్లోకి నేను కొబ్బరి అండి, కొబ్బరి ఎంత తీసుకున్నాను, మనం మన పలావ్లోకి ఎంత తీసుకుంటామో అంతే పేస్ట్, కొబ్బరి పేస్ట్ వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే టమాటా పేస్ట్. టమాటాలు నేను దీనికి మూడు టమాటాలు పెద్దవి తీసుకున్నానండి. ఒకటేమో ముక్కలుగా కట్ చేశాను, రెండు టమాటాలేమో ఇట్లా ప్యూరీలాగా చేసుకున్నాను, అంతే అండి. ఇంకా వాటర్ అవసరం లేదండి, ఈ రెండిటితోనే పలావ్ ఉడికిపోతుంది. అస్సలు ఎలా ఉంది అంటే అసలు టేస్ట్ అయితే అద్భుతం, అమోఘం అన్నట్టు చాలా టేస్టీగా ఉందన్నమాట. మనకైతే చూడటానికే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ రెండు వేసాక ఒక్కసారి అలా తిప్పుకొని మొత్తం పలావ్కి సంబంధించిన టేస్ట్ మొత్తానికి ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఒకసారి అలా తిప్పేసుకొని మొత్తం సాల్ట్ అంతా కలిసిపోయి కరిగిపోయేలాగా ఒకసారి బాగా తిప్పుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత పెట్టేసుకుందాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉంచేసి మూత తీసి చూస్తే బాగా తెరిలి పొంగిపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు మనం బాగా ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం, కలుపుకోవాలి మొత్తం ఒకసారి. ఇప్పుడు కలుపుకొని ఇంకా తర్వాత కలుపుకోవాల్సిన అవసరం లేదండి, లేకపోతే విరిగినట్టు అనిపించింది బిర్యానీ. ఇప్పుడైతే కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక్క మూత పెట్టాక ఒక టెన్ మినిట్స్ చూడండి, చాలా వరకు ఉమ్మగలిగి ఇంకొక twenty percent eighty percent complete అయింది కదా. ఈ ఈ స్టేజ్లో కూడా ఒక్కసారి అలా బాగా మొత్తం కాకుండా పై పైన ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేయాలండి. చూడండి, మనం వేసిన నెయ్యి నూనె బాగా పైకి తేలుతూ ఇంకా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది అనే స్టేజ్. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవన్నీ వేసేసుకొని మనం ప్యూరీస్ వేసుకున్నాక కుక్కర్లో రెండే రెండు విజిల్స్ రానిచ్చుకోవచ్చు అండి. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఒక లాస్ట్ ఇంకా అయిపోయింది, ఒక్కొక్క పది ఒక రెండు నిమిషాల్లో తీసేస్తున్నాము అనగా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకున్నాను.
చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా కలర్ఫుల్గా, చూడటానికి కలర్ఫుల్గా ఉంది, పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. అంతే అండి, చుక్క చుక్క వాటర్ లేకుండా బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి rajisworld. Like, share, subscribe అండి. Bye bye.